హలో అందరికీ. చూడండి, నేను చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. నా దగ్గర ట్రైపాడ్ లేదండి, చేత్తో తీస్తున్నాను. మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ మార్నింగే వంట పని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. వంట చేయడానికి మనకి ఏంటంటే కూరగాయలు కట్ చేసి ఉంటే టకటక అయిపోతుంది కదా. ఇంకా నాకు హెల్త్ అనేది అస్సలు బాగాలేదండి. నిజంగా చెప్తున్నాను, 35+ ఆడవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నాకు ఇప్పుడు 35 ఇయర్స్ అండి. నిజంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ బాడీ అనేది హెల్తీగా ఉండట్లేదు. ముఖ్యంగా మనము వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. నేను వాటర్ అనేది సరిగ్గా తీసుకోకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చేసే ప్రొఫెషన్ పని అలాంటిదన్నమాట. అంటే నేను వెళ్ళే దగ్గర నాకు వాష్రూమ్స్ అవైలబుల్ లేక నేను ఇంకా టైము ఓకే వాటర్ తాగితే వాష్రూమ్ వస్తుందని చెప్పేసి వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను అనమాట. నించోలేకపోతున్నాను, కాళ్ళ నొప్పులు అలా ఏంటి అని హాస్పిటల్కి వెళ్తే వాటర్ బాగా తాగాలి, మీరు వాటర్ చాలా తక్కువగా ఉంది వాటర్ పర్సంటేజ్ అని చెప్పారు. నాకు చాలా నిజంగా నేను తాగాలని ఉంటుంది కానీ నా పరిస్థితి అలా ఉందన్నమాట. అక్కడ అవైలబుల్ లేక ఇంకా నేను ఇలా ఉంటున్నాను. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే వాటర్ అనేది ప్రాపర్గా తాగండి. నేనైతే ఇంకా తాగుదాం అనుకుంటున్నాను. ఏదైనా సరే ఇంకా ఇంటికి ఒక 4 సార్లు వచ్చి వెళ్ళిన వాళ్ళు పర్వాలేదు అనిపిస్తుంది. లేడీస్కేనండి నిజంగా ప్రాబ్లమ్స్ అనేది. జెంట్స్కి అయితే ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటారు కదా, కానీ లేడీస్కి అయితే చాలామంది ప్రయాణాలలో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వర్క్ చేసే ప్లేస్లో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. నిజంగా అండి, నిజంగా నాకైతే ఈ విషయంలో అయితే చాలా ఆలోచనలో పడిపోయాను అనమాట. ఇంకా వాటర్ అనేది ప్రాపర్గా తాగాలనుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే కాళ్ళు నొప్పులు అండి, బాగా నొప్పులు. ఈ 35 ఇయర్స్కే ఇన్ని నొప్పులా ఇలా జరుగుతుంది ఏంటి అని కొంచెం బాధగా కూడా ఉందన్నమాట. ఇంకే ఏమైనా హెల్తీ ఫుడ్ తిందామంటే టైం ఉండదు, అంటే మనకు చేసుకోవడానికి టైం ఉండదు. పనికి మనం పని చేస్తేనే, వర్క్ చేస్తేనే మనకి ఇల్లు గడుస్తుంది కాబట్టి. ఇంకా చూడండి నా పరిస్థితి, నాలాగా మీరు ఎవ్వరు కాకుండా ఉండాలని నేను చెప్తున్నాను. వాటర్ అనేది ప్రాపర్గా తాగడానికి ప్రయత్నించండి. ఇంకొకటి, నాకు ఇలా అవ్వగానే మనకు ఉంటుంది కదా గూగుల్ తల్లి, అక్కడ సెర్చ్ చేశానండి. ఇలా జరుగుతుంది నాకు అని చెప్పేసి ఇలా సెర్చ్ చేశాను, దీనికి సొల్యూషన్ ఏంటి అని. వాటరే తాగాలని వస్తుందండి, వాటర్ బాగా ప్రాపర్గా తాగాలి అని చెప్పేసి. వాటర్ తాగితే మరి ఇలా కొన్ని చూశానన్నమాట మంతెన సత్యనారాయణ గారి వీడియోలలో, వాటర్ ఎక్కువగా తాగినా కూడా యూరిన్ అనేది ఎక్కువసార్లు రాకుండా ఉండేందుకు ఒక టిప్ అయితే చెప్పాడండి ఆయన. టిప్ ఏంటంటే, వాటర్ బాటిల్ పక్కన పెట్టేసుకొని 20 మినిట్స్కి ఒకసారి ఒక్కొక్క గుక్క ఒక్కొక్క బుక్క అంటే మన నోట్లో ఎన్ని పడతాయని తీసుకొని నెమ్మదిగా తాగితే ఆ వాటర్ అనేది మన బ్లడ్లో కలిసిపోతుందంట, తక్కువ పర్సంటేజ్ యూరిన్లోకి వెళ్తుందంట. ఇంకా చెప్పారనమాట. ఇంకా నేను ప్రయత్నిస్తున్నాను, నాకు కనిపిస్తుందండి, నాకు తెలుస్తుందన్నమాట. అలా చేయడం వల్ల నాకు కొంచెం తేడా తెలుస్తుంది. మనం ఏం చేస్తాం, బాటిల్ ఎత్తేసుకొని గడగడగడ తాగేస్తూ ఉంటాం కదా. అలా తాగడం వల్ల తాగిన వాటర్ అంతా మనకు బాడీకి కావాల్సింది తీసుకోకముందే యూరిన్లోకి వెళ్ళిపోతుందంట. అలా కాకుండా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తాగడం వల్ల అదనేది బాడీకి అబ్జర్వ్ అవుతుందంట. నిజంగా నాకు మంచి టిప్స్ అయితే దొరికాయన్నమాట. ఫస్ట్ మనం చిన్న చిన్న టిప్స్ పాటించాలి. పాటించిన తర్వాత మనకు ఇంకా కూడా తగ్గట్లేదు, సివియర్గా ప్రాబ్లం ఉంది అనుకుంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. నేనైతే వీలైనంత వరకు ఇంట్లో తగ్గించుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేను అలా చేస్తున్నప్పటి నుంచి నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. కాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి. నాకు కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండే, అది కూడా తగ్గిపోయిందనమాట. ఇంకా చాలా మంచిగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈరోజైతే వీడియో తీశానండి. నాకు ఇంకా వీడియోలు తీయడానికి టైం అనేది కొంచెం తక్కువ ఉంది. పండగ సీజన్ కదా, నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి బట్టలు అనేది ఎక్కువ ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉండి తీయలేకపోతున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇంకా వంటకైతే టకటక పెట్టేసుకున్నాను. వంట పని అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇలా.